చెందోడు కోట మండలం చెందోడు గ్రామంలోని ఎంవి రావు ఫౌండేషన్ కార్యాలయంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా నిర్వాహకులు నిర్వహించారు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని మహిళలకు, బాలికలకు వేరువేరుగా ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయగా మహిళలు, బాలికలు ముగ్గులు పోటీలను తరలివచ్చారు. స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ఆదిలక్ష్మి వారి పేరిట ఏర్పాటు చేసిన ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక కార్యాలయం వద్ద సంక్రాంతి సంబరాలలో భాగంగా రంగువలుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను పంపిణీ చేశారు. ఎంవి రావు నివాసం మరియు సిమెంట్ రోడ్లపై మహిళలచే, చిన్నారి బాలికలచే వేసిన ముగ్గులతో ఆవరణమంతా సంక్రాంతి శోభను తీసుకువచ్చింది. చైర్మన్ ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ, కార్యదర్శి ఎం విజయలక్ష్మి, ఎం ధరణి, న్యాయ నిర్ణేతలుగా డి భార్గవి, మాధవి, పూర్ణిమ, ప్రమిలమ్మ, అంగన్వాడీ కార్యకర్త కోమల, నాయుడమ్మ, గ్రామ మహిళలు, బాలికలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా ఇట్లా ఇటు వచ్చి. ఇటు చూడు. పండక్కి కట్టుకోమని చీర. రామ్మా ముందు. థర్డ్ ప్రైజ్ రెడీగా ఉండండి.
అబ్బాయి
దాంట్లో నెంబర్ 6. ఏ అన్నిటికీ నువ్వే వస్తావా?
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎంవీ రావు ఫౌండేషన్ తరఫున సంక్రాంతికి రంగోలి వేసి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాను. ఎంవీ రావు ఫౌండేషన్ గారికి thank you.
No comment చేయకూడదు. ఏదైనా మీ ఇంటికి పోయి మాట్లాడుకోండి. ఫాస్ట్ వెళ్ళబాకు బాయ్, వాళ్ళు కూడా అనుసరించి. మీ సైడ్ ఉన్నాయి. ఇదిగో ఏళ్ళ పిల్లలు కూడా ఎత్తుకోండి. అక్కడి నుంచి అమ్మ ఒకటి పెద్దోళ్ళు. అది తర్వాత పోదాం. తర్వాత ఇక్కడి నుంచే స్టార్ట్.
అయితే ఇలాగే ఇదిగో, ఎక్కువ వద్దు, కొంచెంసేపు ఆపు. ఎందుకంటే ఆపడం అంటే అర్థం కాలేదు. ఆపడం అంటే మనకి నెట్టుకోవాలన్నా వీలు కావు. ఏది నా ఫోన్ పంపించాను. ఇదిగో మా, ఇటు పెట్టండి అందరూ. నాకు అన్నీ తెలుసు మా, రాసుకున్నాను.
ముగ్గురు నెంబర్ చూసుకుంటున్నాం అది.
చూసుకున్నా.
రమేలకు అలవాటు. ఫోటో ఒకటి, వీడియో ఒకటి. అర్థం పదండి, రా, మీరిద్దరు. ఈ అమ్మాయికి ఇవ్వాలి. వాస్తవం. పోండి. ఇలా పిల్లలు రా, రా. అలా పెట్టినా కూడా ముగ్గురు ఒక్క క్షణం ఆగలేరు, అది పక్కన పెట్టుకుంటే. కొంచెం జ్ఞానమైనా ఉండాలి ఎవరికైనా. అది మీరు మాట్లాడుకోండి. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మన గ్రామ సర్పంచ్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా సోదరికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మా న్యాయ నిర్ణేతలుగా నిలిచి అన్నం కూడా వండకుండా వచ్చి ఇక్కడ ప్రత్యేక అభినందనలు. చేసి 18 సంవత్సరాలు అయింది. ఈ 18 సంవత్సరాల నుంచి మనం ఇప్పటివరకు 10,700 సేవా కార్యక్రమాలు నిర్వహించాం. మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రతి సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. అందులో ముఖ్యంగా మహిళలకి, చిన్నపిల్లలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం, వాళ్ళకి నా తోచిన బహుమతి ఇవ్వడం ఆనవాయితీ. ఈరోజు చెప్పగానే చెందోడు పాఠశాల విద్యార్థులు, అదేవిధంగా చెందోడు గ్రామ మహిళలు. ఈ